హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి సరస్వతి పుష్కరాలకు వెళ్తున్నాం అనమాట. కాళేశ్వరం వెళ్తున్నాము. సడన్గా చెప్పిర్రు అనమాట, 10:30కి చెప్పిర్రు. 10:30కి చెప్పగానే సరేలే పోదాం అనేసి రెడీ అయినాం అనమాట. ఇప్పుడు టైం ఎంత అవుతుందో చెప్పానా, నైట్ 11:30 అవుతుంది అనమాట. ఇక అనగానే 10 నిమిషాలలో పావు గంటల బట్టలు గిట్ల చదురుకున్నాము, పోయినామన్నమాట. 11:30 టైము మాది. ఎప్పుడైనా సడన్గా అనుకొని అప్పటిదప్పుడు అనుకునే పోతాం అనమాట. పక్కోళ్ళకి కూడా తెలియదు మేము ఎక్కడ పోయినా సరే. ఇంతకుముందు కూడా గోవా ప్లాన్ కూడా ఇట్లనే అనుకున్నాము. 11:30కి అట్లా అనుకున్నాం. ఇక 11, 11:30కి అనుకున్నాం, 12కి అట్లా బయలుదేరినాం. అప్పుడు కూడా ఆ వీడియో కూడా పెట్టినా, మీకు కావాలంటే గోవా వీడియో చూడండి. ఇక అనుకొని ఇక పోతున్నాం అనమాట. మా పిల్లలు మేము 6 మంది పోయినాం అనమాట. మా మరిది, యారాలు, వాళ్ళు విశ్వనాథ్, వైష్ణవి, మేమిద్దరం 6 మెంబర్స్ పోయినాం అనమాట. మా పిల్లలు ఇద్దరు రాలేదు. ఇక వాళ్ళకు మా అమ్మాయికి ఇక చదువుకునేది ఉన్నది, వాడేమో ఇక ఆఫీస్కి పోవాలన్నట్టు ఇద్దరు రాలేదు. మా మామ ఉన్నాడు అనమాట. ఇక మా అత్తమ్మ అయితే ఊరికి పోయింది. ఇక మా వైష్ణవి లగేజ్ చదువుతుంది అనమాట. బ్యాగ్ ఇట్లా తీసుకొని పోయి 11:30 కరెక్ట్ 11:30 అయింది. ఇక మా ఆయన మా మామకి చెప్పొస్తుండ అనమాట. ఇగో వీడు వాడు విశ్వనాథ్ ముందర కూర్చుంటున్నాడు, నేను కూర్చుంటాను, నేను ఇద్దరు కొట్టుకుంటారు అనమాట ముందర కూర్చుంటామని. అయితే 11:30కి బయలుదేరితే పొద్దున 5:30 అయిందనమాట. కరెక్ట్ 6 అవర్స్లో పోయినాము. 6 గంటలు పడుతుంది అన్నారు, 6 గంటలలో పోయినాం అనమాట. నైట్ మొత్తం జర్నీ అన్నట్టు పడుకోకుండా. ఎంత చీకటి ఉందో అసలు. నైట్ పూట జర్నీలు అయితే మంచిగా అనిపిస్తుంది. డ్రైవింగ్ పర్ఫెక్ట్ ఉన్నోళ్ళే నడిపిస్తే మాత్రం అసలు ఇక హ్యాపీగా నైటే పోవచ్చు అనమాట. మేమైతే ప్రతి ఒక్కటి నైట్ జర్నీలే, ఖచ్చితంగా నైటే పోతాం ఏడికైనా. మా మరిది డ్రైవింగ్ పర్ఫెక్ట్ అనమాట. 100కు 200 మార్కులు వేయచ్చు, అంత బాగా చేస్తాడు. కారు ఎక్కి నిద్రపోతే తెల్లారి వరకు అక్కడ ఎక్కడన్నా మంచిగా అట్లా తీసుకుపోతాడు అనమాట. చాలా చాలా బాగుంటుంది డ్రైవింగు. అయితే ఇక పొద్దున పోయిన తర్వాత అక్కడ పుష్కరాలు ఫుల్ మంది ఉన్నారనమాట. అయితే ఇక రూమ్స్ దొరికాయి కదా మనకు. ఒకరిని అడిగితే వాష్రూమ్స్ పిల్లలు ఇక్కడ వాష్రూమ్స్ ఎవరు బయట పోరు కదా మా పిల్లలు, ఇక అగో ఈమెను అడిగినాం అనమాట. ఒక 500 ఇస్తే ఇక వాష్రూమ్ పోయిర్రు అందరూ, ముఖాలు కడుక్కున్నాం అనమాట. ఇక్కడ కడుక్కొని ఇక స్నానానికి వెళ్ళామన్నమాట. పాపం ఇక సరేలే చిన్నపిల్లలు ఉన్నారు కదా అన్నట్టు అన్నదనమాట. సరే అని అంటే ఇంకా 500 ఇచ్చి ఇక ముఖాలు ఇట్లా కడుక్కొని వాష్రూమ్లోకి పోయినాం అనమాట. డైరెక్ట్ ఇక స్నానాల కాడికి పోయినాం. రూములు ఇట్లా ఏం తీసుకోవాలి, ఆడ రూములు దొరికితే కదా తీసుకోవడానికి. రూమ్లలో ఫుల్ జనాలు చూడండి, మొత్తం పార్కింగ్ అయితే సందే లేదు. వీళ్ళంతా మా వాళ్ళే అనమాట. 18 మెంబర్స్ పోయినాం. అక్క వాళ్ళు, గిరిజక్క వాళ్ళు వచ్చారు, మా మరిది వాళ్ళ క్లాస్మేట్ అనమాట స్కూలు అక్క వాళ్ళు. మేము 18 మెంబర్స్ పోయినాం అనమాట. వాళ్ళు 12 మెంబర్స్, మేము 6 మెంబర్స్ అనమాట. ఇగో ఇదంతా ఇగో మా ఆయన చూడు బట్టలు పట్టుకుంటూ కవర్ల బట్టలు తీసుకొని పోతున్నాం అనమాట.
ఇక నడుచుకు చాలా దూరం నడవాలి, ఒక ఎంత హాఫ్ కిలోమీటర్ కంటే ఎక్కువనే ఉంటుంది. పొద్దున ఇది ఇప్పుడు ఎంత అవుతుందంటే 6:30 అవుతుంది అనమాట. ఒక 1 అవర్ పట్టింది అక్కడ వాష్రూమ్ల దగ్గర. ఇక అందరు ముఖాలు కడుక్కొని ఇక వాష్రూమ్లో పోయి తర్వాత 6:30కి సూర్యుడు వస్తుండే. ఇక్కడ ఎడ్ల బండి కనిపిస్తుంది కదా, ఎవరన్నా ముసలోళ్ళు ఇట్లుంటే ఎడ్ల బండ్ల మీద తీసుకుపోతారనమాట నది దగ్గరికి. ముసలోళ్ళు అయినా పిల్లలు ఎవరన్నా అంత దూరం నడవనంటే ఈ బండ్ల మీద ఎక్కించుకొని కార్లు ఆటోలు ఇట్లా పోవన్నమాట. దగ్గర దాకా పోతే ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా, అందుకే కొంచెం దూరంగా ఆపిరు. కొంచెం కాదు చాలా దూరంగానే ఆపిరు. బండ్ల మీద తీసుకొని పోతారు అన్నట్టు. బండ్ల మీద ఎడ్ల బండ్లు అయితే దగ్గర దాకా పోయి దింపి మళ్ళీ వెనకకు వస్తాయి. కార్లు గిట్ల అయితే మళ్ళీ ఆడనే పెడతారు అన్నట్టు. ఇక్కడ చాలా దూరంగా ఆపిర్రు కార్లు వెహికల్స్ అన్నీ కూడా. చాలా పెద్ద పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇక పుష్కరాలు అంటే కంపల్సరీ అందరు వస్తారు కదా. ఇక నడుచుకుంటూ పోవాలి నది దాకా. ఇక్కడ వచ్చేసినాం అనమాట. అక్కడ ఇది ఇక మా వాళ్ళందరూ వచ్చేదాకా ఒక దగ్గర నిలబడి పోయినాం నది దగ్గరికి. ఇక స్నానాలు గిట్లా చేసుకున్నాం. ఎండాకాలం కదా, చల్ల వాటరు అందులోకి వెళ్ళి వెళ్తే అసలు పిల్లలు అసలే వెళ్తలేరు. నీళ్ళు ఇంకా బాగా ఎక్కువ లేవన్నమాట, కొంచెం తక్కువనే ఉన్నాయి నీళ్ళు. పోతా ఊరు అనమాట. ఇక మా వైష్ణవి వాళ్ళ పెద్దడాడి ఇద్దరు కలిసి లోపలికి పోతాను. రెడ్ టీ షర్ట్ కనిపిస్తుందా వాళ్ళు అనమాట. రా పెద్దడాడి పోదాందా, ఆమెకు స్విమ్మింగ్ వస్తుంది అనమాట. ఇగో ఇక్కడ వచ్చేసి 6 మెంబర్స్ మేము ఇక్కడ నిలబడ్డంగా చూసిరా. రెడ్ బట్ట దగ్గర ఫేసులు దూరంగా తీసిండు అనమాట అన్న వీడియో. మనుషులు ఎంత ఘనం కనిపిస్తలేం కానీ ఇది మేమే అనమాట. ఇక్కడ నడుముల పైకి వచ్చిన నీళ్ళు. ఈ అక్కడ అన్న వీడియో తీయమనంటే కొంచెం గుర్తుకుంటాయి కదా, ఎప్పటికైనా వీడియో ఉంటే అన్నట్టు తీయమంటే వెంకటన్న తీస్తుండ అనమాట. ఇక మునుగుతున్నాం అనమాట. అందరు ఒక్కసారి మునగాలని అంటే ఇక అందరం ఒక్కసారి మునిగినాం అనమాట. ఒక్క 3 సార్లు కాదు కదా, 20 సార్లు మునిగిరు, ఎక్కువనే మునిగిరు అనమాట. అంతసేపు మునిగిరు మా పిల్లలు, అసలు వత్తనే లేరు రమ్మంటే. చల్లగా ఉంది అందులో. ఎండలు మొత్తం కోస్టల్ ఏరియా కదా అక్కడ, అబ్బో ఎండ కాకపోతే మనకు హైదరాబాద్లో ఉన్నంత సుఖం ఎక్కడా దొరకదు. అందుకే అంటారు కడప లోపల ఉన్న సుఖం కాశీ పోయినా దొరకదని సామెత ఉంది కదా, అది ఖచ్చితంగా నిజం. పొద్దున్నే 8 గంటలకే అసలు మండిపోతుంది అక్కడ ఎండ. ఇక అందరం ఇట్లా ఇక స్నానాలు ఇట్లా చేసుకున్నాము. ఇక బయటకు వచ్చినాము. వచ్చేటప్పటికి వేరే వాళ్ళు మంచిగా మట్టితోటి శివలింగం చేసిర్రు అనమాట. ఇక్కడ శివలింగం చేసి పూజ చేస్తారు అనమాట. ఒడ్డుకి నీళ్ళ పక్కనే, అది నీళ్ళు కనిపిస్తున్నాయి కదా అక్కడ, మస్తు మంచిగా చేసిర్రు. శివలింగం చేసి ఇక పువ్వులు అన్నీ వేసి పూజ చేస్తారు అనమాట. ఇక మేము కూడా ఏమంటారు పసుపు కుంకుమ అక్షంతలు గిట్ల వేసి అందరం దండం పెట్టుకున్నాం అనమాట. పువ్వులు గిట్ల అన్నీ వాళ్ళు ఇచ్చిర్రు, చేయండి మీరు కూడా చేసుకోరు పూజ అని ఇచ్చిర్రు అనమాట. మంచిగా అనిపించింది మాకైతే, చాలా బాగా అనిపించింది. ఇక దండం పెట్టుకున్నాము.
ఇక మళ్ళీ రిటర్న్ అయినాం అనమాట. అగో అట్లా ఎడ్ల బండ్ల మీద ఇట్లా తీసుకొస్తారనమాట నడవలేము అనుకున్న వాళ్ళని. ఇక కొంతమంది ఏ వాళ్ళు నడుస్తుంది అన్నట్టు పిల్లలు చేతనైన వాళ్ళు కూడా ఎక్కిపోతుర్రు. కొంచెం లా ఉన్న వాళ్ళు కూడా నడవలేరు అనుకో. తర్వాత ఇగో ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం అనమాట నడుచుకుంటూ. చాలా దూరం. మళ్ళీ పార్కింగ్ ఈ గుడి దగ్గర కూడా ఇంకా చాలా దూరం ఆపిర్రు. అప్పుడు ఫుల్ ఎండ కొడుతుంది. మళ్ళీ ఇక టిఫిన్ చేసి పోదాం అనేసి ఆగినాం అనమాట. ఇక టిఫిన్ చేస్తున్నాం ఇక్కడ. టిఫిన్ల కాడ కూడా అసలు దొరుకుడే లేదు టిఫిన్లు కూడా. అంతమందికి మాత్రం రోజు వాళ్ళు రోజు తక్కువ చేస్తారు కదా, ఆ రోజు ఎక్కువ ఎంతమందికి అని పెడతారు వాళ్ళు కూడా. ఇక తలా ఒక ప్లేట్ అట్లా ఇడ్లీ తిన్నాం. ఇక దర్శనానికి బయలుదేరినాం అనమాట. మస్తు లైన్ ఉంది ఇక్కడ, ఫుల్ లైన్. ఇక చూడుర్రి, ఒకటే లైన్ వదిలిపెట్టిర్రు అనమాట. అసలు గుడి చుట్టూ తిరిగి గుళ్ళకు పోవాలన్నట్టు గుడి చుట్టూ పెద్ద లైన్ అనమాట, చుట్టూ ఉంది. పోయి తొందరనే అవుతుందేమో లేదు దర్శనం అనుకున్నా కానీ చాలా టైం పట్టింది. అక్కడ అసలు ముందైతే ఫ్యాన్లు లేవు, ఎండ కొడుతుంది, జనాలు అంత దగ్గర దగ్గరికి ఉండి అసలు కొంతమందికి అయితే ఊపిరి కూడా ఆడలేదన్నమాట. వేడి తట్టుకోలేక అసలు ఘోరంగా ఉంది. ఈ పందిరి తడకలేస్తే ఏముంటుందని అగడంటే అగడు మొత్తం స్నానాలు చేసినట్టు తడిసిపోయారు అందరు. కొంతమంది అయితే పాపం చేతగాని వాళ్ళకైతే చాలా ఇబ్బంది అయింది. పక్కకు మంచి ఏమన్నా కూలర్లో లేకపోతే టేబుల్ ఫ్యాన్లో అరేంజ్ చేస్తే బాగుండు. అసలు ఏం బాగాలేదు అక్కడ, సర్వీస్ ఏం బాగా చేయలేదు వాళ్ళు. ఏం చేస్తుందో ఏమో మరి గవర్నమెంట్ అయితే అర్థం కాలేదు. కానీ ఇంకా తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత ఇక మొత్తం వీడియో తీయనియరు కదా లోపల. అమ్మో దర్శనం వీడియో తీసేంత ఓపిక కూడా లేదనమాట, అంత వేడి విపరీతంగా ఘోరంగా ఉంది. ఇక తర్వాత మళ్ళీ రిటర్న్ బయలుదేరినాం అనమాట. ఇప్పుడు 1 గంట అవుతుంది. 5 కిలోమీటర్ల పొడుగు, 5-6 కిలోమీటర్ల పొడుగు ట్రాఫిక్ జామ్ అయిందనమాట. ఎందుకు జామ్ అయిందంటే ఒక బస్సు ఖరాబ్ అయిందనమాట. ఖరాబ్ అంటే పంచర్ అయిందట. దానితోటి ఒక 5-6 కిలోమీటర్ల పొడుగు బస్ ట్రాఫిక్ జామ్ అయింది. ఆర్టీసీ బస్సులలో ఆటోలలో వచ్చేటోళ్ళకైతే వాళ్ళు ఊపిరి ఆడక ఎండ పైన 1 గంటకు కదా ఎండ కొట్టి చాలామంది కిందికి దిగి చెట్ల కింద కూర్చున్నారనమాట. వాళ్ళు ఇక మరి వాళ్ళకి దర్శనం ఎప్పుడైందో వాళ్ళు పోయి నదికి పోయి నడుచుకుంటా స్నానాలు చేసి దర్శనం అయ్యే వరకు మరి ఎంత టైం పట్టిందో తెలియదు. కానీ అమ్మో మేము పొద్దున వచ్చి మంచి పని చేసినాం అనుకున్నాం మేమైతే. టవల్స్ ఇట్లా వేసుకొని పాపం నిలబడ్డారు అక్కడ చెట్ల కింద ఇట్లా నిలబడ్డారు చూసిరా. ఆర్టీసీ బస్సుల వాళ్ళకైతే ఇక ఘోరం పాపం ఉబ్బరిస్తుంది వాళ్ళకు. చిన్న చిన్న పిల్లలు వేసుకొని వచ్చిర్రు, వాళ్ళు ఒకటే ఏడుసుడు బస్సులల్లో ఆటోలల్లో. ఇక తర్వాత వచ్చిన తర్వాత మొత్తం చాలా దూరం వచ్చినాం అనమాట. ఒక 80-100 కిలోమీటర్ల దూరం వచ్చినాము. 100-130 ఉంటట్టుంది అక్కడికి వచ్చినాం అనమాట. అక్కడ దాకా అక్కడికి వచ్చిన తర్వాత ఇక వంట చేసుకుని తిన్నాం అనమాట. వంట చేసుకుంటున్నాం అనమాట. ఇక అక్క వాళ్ళు మేము ఏం తీసుకుపోలేదులే, గిరిజక్క వాళ్ళే తెచ్చిర్రు అనమాట. ఈ చీర కట్టుకున్నామే మా మరిది క్లాస్మేట్ అనమాట.
స్కూల్ మేట్ 10th వరకు ఆమె క్లాస్మేట్ అనమాట. ఇక వాళ్ళు అన్నీ తీసుకొచ్చారు, బియ్యము, స్టవ్, గ్యాస్ ఇట్లా. అయితే ఇక్కడ మంచిగా పారే నీరు ఏమంటారు కాలువ ఉంది, నీళ్ళు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అంటే నీళ్ళు తెల్లగా అసలు ఇంట్లో కనిపిస్తుంది చూసిరా. అడుగు మట్టి మంచి ఎండ కొడుతుంది. 3, 2:30 3 అయింది అప్పుడు ఎండ కొడుతుంది. ఇక మా పిల్లలు మంచిగా నీళ్ళల్లో ఆడిరు అనమాట. చల్లగా నీళ్ళు తెల్లగా ఉన్నాయి. మళ్ళీ నీళ్ళు కూడా చూసిరా ఎంత బాగున్నాయో. పారే నీళ్ళు కదా, మురికి కావన్నమాట. ఒక దగ్గర నీళ్ళు ఉంటేనేమో మురికి అవుతాయి. పారే నీళ్ళు మంచిగా తెల్లగా ఉన్నాయి, నీళ్ళు చల్లగా పైన ఎండ కొడుతుంది. ఇక మేము కూరగాయలు ఇట్లా వాళ్ళు కోస్తుంటే ఇక వీళ్ళు నీళ్ళల్లో ఆడుతారు అన్నట్టు. మా వైష్ణవి, విశ్వనాథు వాళ్ళ పెద్ద డాడీ కూడా వచ్చిందనమాట. ఇక వాళ్ళతోటి చిన్నపిల్లలు కదా జర అటు ఇటు అని కాలువలు పోతుంటే ఇబ్బంది అనేసి. ఇక చూడుర్రి ఎంత తేటగా ఉన్నాయో నీళ్ళు, బయట కింద అడుగు ఉసుక కూడా కనిపిస్తుంది, అంత బాగున్నాయి నీళ్ళు అయితే మంచిగా అనిపించింది. మేము కూడా మంచిగా కాళ్ళు కడుక్కున్నాం, ముఖాలు కడుక్కున్నాం. ఇగో ఈత చెట్లు ఉన్నాయి అనమాట సైడ్కు. ఈత పండ్లు చూసిరా అట్లా రెడ్గా కనిపిస్తున్నాయి, అవన్నీ ఈత పండ్లే అనమాట. తెంపుకుందాం అనుకున్నాం కానీ ఇక టైం లేదు, అప్పటికే చీకటి అయిపోయింది. అక్కడ ఆరెంజ్ కలర్ కూడా అవి కూడా ఈత పండ్లే. చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి అనమాట. చిన్నప్పుడైతే మస్తు తినేది మేము. మా బాయికాడ ఉండేది అనమాట, అమ్మ వాళ్ళ బాయికాడ ఈత చెట్లు, తాటి చెట్లు. ఇక ఇప్పుడు ఇక బర్రెలు చూడుర్రి, అవి ఎండకి తట్టుకోలేక నీళ్ళల్లో వచ్చి పడుకున్నాయి అనమాట. ఇది 5 గంటలకు, సాయంత్రం 5 గంటలకు అనమాట. పాపం ఎండ కొట్టి వాటికి ఏం చేస్తే అవి బర్రెలకు బాగా ఎండ వేడి ఎక్కువ ఉంటుంది అనమాట ఆవుల కంటే కూడా. ఇక నీళ్ళల్లో వచ్చి మంచిగా సేద తీరుతున్నాయి అనమాట. ఇక అయితే నాకు ఏమైందంటే చీర అది కొంచెం ఇట్లా కుచ్చుకపోయే చీర కట్టుకున్నాను అనమాట. మంట వేడి చెమట భరించలేక ఇక నైట్ వేసుకున్న. ఏమనుకోవద్దు, అందరేమో మంచిగా మెత్తటి చీరలు డ్రెస్సులు తీసుకున్నారు అనమాట. నేను డ్రెస్ తీసుకుపోలేదు, ఒక్కరోజుకి లే చీర గుచ్చుకుంటుందా అనుకున్నా కానీ అసలు ఘోరంగా గుచ్చుకుంది అనమాట. అయితే సరేలే ఏం మన ఏమంటారు కంఫర్ట్ చూసుకోవాలి కానీ మరి కొంచెం సేపు అయితే పర్లేదు అనుకున్నాను. మొత్తం ఎండాకాలం కదా, మంట మంట కుచ్చుకపోడు చీర అట్లా అయింది. ఇక భరించలేక ఇక ఈ నైటీ వేసుకున్నా. ఇక కాలేజీలు కడుక్కుందాం అనేసి వచ్చినాం అనమాట. వైష్ణవి నేను ముఖం కడుక్కున్నాము. ఆమె ఫేస్ వాష్ తీసుకొచ్చింది అనమాట. ఆమె పెదమమ్మి పెట్టుకో ఏం కాదులే మంచిగా కొంచెం ఫ్రెష్గా ఉంటుందంటే సరేలే అనేసి ఇక ఇద్దరం ముఖం కడుక్కున్నాము, కాలు చేతులు కడుక్కున్నాము. వచ్చి ఇక ఇగో చికెన్ వండుతున్నాను అనమాట. చికెన్ కడుగుతున్నాను అనమాట. దేవుళ్ళ దగ్గర పోయి చికెన్ వండుకుంటారా అనుకోవచ్చు, పొలిమేర దాటిన తర్వాత వండుకోవచ్చు, ఏం కాదు.
130 కిలోమీటర్లు పోయినాం కదా, అక్కడ ఏం పర్వాలేదు, వండుకోవచ్చు, తినొచ్చు. చికెన్ ఇక మంచిగా అక్కడ ఒక 4-5 కిలోలు చికెన్ తెచ్చిర్రు మా వాళ్ళు. పోయి మంచిగా ఒక 2-3 సార్లు కడిగి గిన్నెలో పెట్టినాము. ఇక అన్నం పొయ్యి మీద వేస్తున్నాం అనమాట. బగారా అన్నం వండినాం అనమాట. అక్క గిరిజక్క నేను ఇద్దరం కలిసి పోపేస్తున్నాం అనమాట. మేము మొత్తం పర్ఫెక్ట్ ఏం చూపించలేదులే, ఈ చాలా వీడియోలు ఉన్నాయి, ఎట్లా చేయాలో కావాలంటే మా ఇంటి పొదరిల్లు ఛానల్లో చూడొచ్చు. ఇక పచ్చిమిరపకాయలు ఇట్లా వేసి మంచిగా అవి వేగిన తర్వాత ఇక చికెన్ అనమాట. ఇక్కడ చికెన్ ఇక మళ్ళీ పోపుకేస్తే ఆ పొయ్యి కాడ వేడి దగడొస్తుంది అనేసి ఇక అన్నీ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, నూనె, చికెను, ఉల్లిగడ్డలు కోసి మొత్తం ఒక దాంట్లో వేసి బాగా కలిపిన అనమాట. ఒక 2-3 నిమిషాలు మంచిగా కలుపుకోవాలి చికెను. ఇట్లయితే మనం పొయ్యి మీద వేసి వండిన దానికంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఇట్లా చేస్తే. ఇట్లా ఎవరైనా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లా వచ్చిందో. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అంటే మంచిగా మనం అన్నం అయ్యే వరకు ఇది మారినేట్ అవుతుంది అనమాట. అప్పుడు కారం, ఉప్పు మంచిగా ముక్కకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇగో అన్నం అయిపోయింది, మంచిగా పొడి పొడి అయింది. బగారా ఏమంటారు బాస్మతి రైస్ తెచ్చిరనమాట అక్క వాళ్ళే, మేమేం తీసుకుపోలేదు. ఇక అన్నం వండినాము, ఒక 4 కిలోలు వండినాం అనమాట 18 మెంబర్స్కి. అసలు పొద్దున 9 గంటలకు టిఫిన్ చేస్తే ఇది సాయంత్రం 6-7 గంటలకు తిన్నాం అన్నం. అసలు అన్నం లేదు, ఏం లేదు. ఇక వంట గిట్లా అయ్యేటప్పటికి ఇగో మా వాళ్ళు మళ్ళీ ఆడ ఫస్ట్ కూర్చున్న దగ్గర కొంచెం బాగలేదు ప్లేస్ అనేసి వేరే దగ్గరకు వచ్చినాము. ఈడైతే మత్త అంటారు అనమాట. ఇది కాలువ పారే నీళ్ళు, ఇక ఫుల్ ఈతలు కొట్టిర్రు, పిల్లలు ఆడుకుర్రు మంచి. ఇక్కడ ఇంకా తేటగా ఉన్నాయి నీళ్ళు, అక్కడి నుంచి ఇక్కడ ఇటు వస్తున్నాయి అనమాట నీళ్ళు. అంటే కొంచెం దగ్గరనే అది కూడా. ఇక మా వాళ్ళందరూ ఈతలు వచ్చిన వాళ్ళు ఈతలు కొట్టిర్రు, పిల్లలు ఆడుకుర్రు, బాగా మస్త్ అంటే మస్త్ ఎంజాయ్ చేసిర్రు. ఇక సరస్వతి పుష్కరాలు పోయి ఫుల్ ఎంజాయ్ చేసిర్రు అనమాట పిల్లలు పెద్దోళ్ళు అందరూ. ఇక తర్వాత ఇక ఇప్పుడు 6:30 అవుతుంది ఇప్పుడు. ఇక అన్నం అయింది, కూర అయింది, ఇక తింటున్నాం అనమాట అందరం కలిసి. ఇక అందరం ఒక్కసారి తిన్నాం అనమాట. మా తోటి కోడలు వడ్డిస్తుంది కదా, మా తోటి కోడలు అనమాట. ఇక అందరం కూర్చున్నాం ఒక్కసారి, చుట్టూ 2 చాపలు వేసుకున్నాము. చాపలు వేసుకొని చుట్టూ కూర్చున్నాం అనమాట. కూర్చొని అందరికి ఒక్కసారి వడ్డించి అందరం కూర్చొని తిన్నాం అనమాట. అందరు ఆకలి అవుతుంది మరి, ఒకరు ఆగి ఒకరు తినడంటే ఎవరు ఏమైనా కనబడకపోతే ఏమనిపించదు, అన్నం కనబడుతుంటే ఆకలి ఎక్కువ అవుతుంది కదా ఎవరికైనా. ఇక అన్నం కూర కనబడుతుంటే అందరు పాపం ఒకరు ఆగాలంటే ఎవరు ఆగుతారు కదా. అందరం కలిసి ఒకటేసారి పెట్టుకున్నాం, చుట్టూ కూర్చొని ఇంకా తిన్నామన్నమాట. ఇక తిని నిమ్మలంగా ఇక కొంచెం సేపు అక్కడ డాన్సులు వేసిర్రు. ఇక అవన్నీ ఏం వీడియో తీయలేదు నేను. ఇగో అంతా తిని చేసే వరకు 8 అయిందనమాట. 8కి మళ్ళీ లాస్ట్కి పోయేటప్పుడు ఇక వీడియో తీసిన అనమాట, అది కూడా తీయాలన్నట్టు.
ఇంటికి వచ్చేటప్పుడు తీసిన, పోయేటప్పుడు తీసిన అనమాట. ఏం కనిపిస్తలేవు, పెద్ద అడవి అది, గుట్టలు ఉన్నాయి ఆడ, ఏం వచ్చేది కూడా తెలియదు, అంత చీకటి ఉందన్నమాట. మాయే 3 కార్లు. మంచిగా తిన్నాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం, బయలుదేరినాం అనమాట. మా ఫ్యామిలీ గ్రూప్ ఫోటోలు అనమాట ఇవి. చాలా చాలా ఎంజాయ్ చేసినామండి మేమైతే. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.